దినోత్సవ శుభాకాంక్షలు. అయితే అసలు ఈ సంస్థను ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, సంస్థ చేసే కార్యక్రమాలు ఏంటి, ఈరోజు ఇక్కడికి రావడానికి గల రీజన్స్ ఏంటి అనే చిన్నగా వివరించే ప్రయత్నం చేస్తా. ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో మన జీవనాన్ని మనం కొనసాగిస్తూనే మనకు చేతనైనంతలో మన శక్తి మేరకు సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ పీపుల్స్ వారియర్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఆధ్వర్యంలో అటు నిరాశ్రయులకు, వృద్ధులకు, నిరుపేదలకు, అనాథలకు మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తూనే ఇటువైపుగా విద్య, వైద్యం, సాంస్కృతిక కళారంగాలను ఉపయోగించుకొని విద్యార్థులలో, యువతలో సామాజిక బాధ్యతను పెంచే చైతన్యవంతమైన స్ఫూర్తిని నింపే కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాము. అందులో భాగంగానే జాతీయ దినోత్సవాలను, జాతీయ నాయకుల జయంతులను నిర్వహిస్తూ ఆ మహనీయులు దేశానికి అందించిన సేవలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధనలో మీ విద్యార్థులందరూ మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. సో ఈరోజు మన తొర్తి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది మీ అందరికంటే కూడా నాకు చాలా ప్రత్యేకం. నేను చదువుకున్న స్కూల్లో మా ఉపాధ్యాయుల ముందట మా గ్రామ విద్యార్థులకు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నాకు చాలా జీవితాంతం గుర్తుండిపోయే సందర్భం. సో అదే అదే అదేవిధంగా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తూనే మరో మీకు ఇప్పుడు టెన్ ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఈ పరీక్షల సమయంలో ఖచ్చితంగా ఎంత చదివిన వాళ్ళమైనా సరే ఒత్తిడికి గురవుతాం. ఆల్రెడీ హార్డ్లీ ఫిఫ్టీన్ డేస్ ఉన్నది అనుకుంటా. సో ఈ ఈ టైంలో మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కానీ సార్ గారి చే నరేందర్ గారి గారు మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకొని ఈ సెషన్ తర్వాత మీరు కంప్లీట్ కాన్ఫిడెన్స్తోని, కంప్లీట్ ఫోకస్తోని ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి ఈ ఎగ్జామ్స్ని బాగా రాయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ ధన్యవాదాలు.